నమస్తే, welcome to India 360. నేను షీలా. పశ్చిమ ఆసియాలో క్షణ క్షణం భయం భయంగా గడుస్తోంది. 2 రోజుల క్రితం ఇజ్రాయెల్పై 200 మిస్సైళ్లతో ఇరాన్ దాడి చేసింది. ఈ దాడిని ఇజ్రాయెల్ చాలా వరకు అడ్డుకుంది. కానీ పూర్తి స్థాయిలో మాత్రం ఇరాన్ క్షిపణులు కూల్చలేకపోయింది. ఇజ్రాయెల్లోని పౌర సైనిక స్థావరాలే లక్ష్యంగా చేసుకుని ఇరాన్ ఈ దాడి చేసింది. ఈ దాడితో ఒక రకంగా ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థల వైఫల్యం స్పష్టంగా తెలిసొచ్చింది. ఇరాన్పై ఇప్పుడు ఇజ్రాయెల్ పగతో రగిలిపోతోంది. టెహ్రాన్పై ప్రతీకారం తీర్చుకుంటామని ఇజ్రాయెల్ ప్రధాని హెచ్చరించారు. అయితే ఇజ్రాయెల్ ప్రతీకార దాడులు ఎలా ఉండబోతున్నాయి? లెబనాన్లో ఇజ్రాయెల్ ఎలాంటి దాడులు చేస్తోంది? ఇరాన్ సుప్రీం లీడర్ను ఏ విషయం భయపెడుతోంది? What's the story?
West Asia హింసాకాండలో చిక్కుకుంటుందా? ఇరాన్ సుప్రీంను వెంటాడుతున్న భయమేమిటి? ఇజ్రాయిల్ ప్రతీకార దాడులకు దిగుతుందా? ఇజ్రాయిల్పై ఇరాన్ దాడి చేసిన తరువాత పశ్చిమాసియాలో భయానక వాతావరణం నెలకొంది. ఏ క్షణంలోనైనా ఇరాన్పై ఇజ్రాయిల్ ప్రతీకార దాడులకు దిగే అవకాశముంది. దీంతో అంతర్జాతీయంగా ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. చమురు ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. స్టాక్ మార్కెట్లు కుప్పకూలిపోతున్నాయి. భారతదేశంలోని సెన్సెక్స్, నిఫ్టీ రెండూ భారీ నష్టాలను మూటగట్టుకున్నాయి. అమెరికా స్టాక్ మార్కెట్ల సూచీలు కూడా నేలచూపులు చూశాయి. మరోవైపు ఇజ్రాయిల్ యుద్ధ కేబినెట్ సమావేశమైంది. యుద్ధ సన్నాహాలు పురోగతిలో ఉన్నట్లు తెలుస్తోంది. భారీ దాడికి ఇజ్రాయిల్ సిద్ధమవుతోంది. అదే సమయంలో లెబనాన్లోని భూతల దాడి తీవ్రమవుతోంది. లెబనాన్లో జరుగుతున్న దాడికి సంబంధించిన దృశ్యాలను ఒకసారి చూద్దాం. ఈ దృశ్యాలు లెబనాన్ రాజధాని బీరూట్ నగరంలో జరిగిన దాడికి సంబంధించినవి. లెబనాన్పై వైమానిక దాడులను ఇజ్రాయిల్ తీవ్రతరం చేసింది. అందులో భాగంగా సెంట్రల్ బీరూట్లోని బుషారాలోని బహుళ అంతస్తుల బ్లాక్ను లక్ష్యంగా చేసుకుంది. స్పష్టంగా చెప్పాలంటే లెబనాన్ పార్లమెంట్, ప్రధానమంత్రి కార్యాలయం, ఐక్యరాజ్యసమితి కార్యాలయాలకు కూతవేటు దూరంలో ఇజ్రాయిల్ దాడి చేసింది. ఈ అటాక్స్ అత్యంత దారుణమైనవి. లెబనీస్ రాజధాని నడిబొడ్డులో ఇజ్రాయిల్ బాంబుల మోత మోగించింది. సెంట్రల్ బీరూట్ దిశగా ఇజ్రాయిల్ సైన్యం దూసుకెళ్తోంది. అక్కడ భారీ పేలుళ్లు సంభవించినట్టు తాజా నివేదికలు చెబుతున్నాయి. ఈ వైమానిక దాడుల్లో కనీసం 9 మంది ప్రాణాలు కోల్పోయినట్టు లెబనీస్ అధికార వర్గాలు వెల్లడించాయి. సరిహద్దుల్లో హిజ్బుల్లా ఫైటర్లను ఇజ్రాయెల్ సైనికులు హతమార్చినట్లు బీరూట్కు చెందిన కొందరు వెల్లడిస్తున్నారు. ఇజ్రాయలీలే ఇక్కడకు వచ్చి ప్రజలను చంపుతున్నట్లు ఆరోపిస్తున్నారు. ఎక్కడ భవనాలు కనిపించినా ధ్వంసం చేస్తున్నట్లు విమర్శించారు. ఇజ్రాయెల్ సైనికులు అది మాత్రమే చేయగలరని మండిపడ్డారు. అయితే ఈ దాడులకు సంబంధించి మొదట్లో ఇజ్రాయెల్ కేవలం లక్షిత ప్రాంతాలపై మాత్రమే ఆపరేషన్ చేపడుతున్నట్లు వివరించింది. కానీ ప్రస్తుతం లెబనాన్పై జరుగుతున్న దాడులను చూస్తుంటే యుద్ధక్షేత్రాన్ని విస్తరిస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. ఇజ్రాయిల్ అత్యంత క్లిష్టమైన యుద్ధం మధ్యలో ఉన్నట్టు ప్రధాని బెంజమిన్ నెతన్యాహు వెల్లడించారు. యుద్ధం మధ్యలో ఇజ్రాయిల్ ఉన్నట్టు నెతన్యాహు చెప్పుకొచ్చారు. తమను నాశనం చేసేందుకు ఇరాన్ సృష్టించిన దుష్టశక్తులతోనే తాము పోరాడుతున్నట్లు ఇజ్రాయిల్ ప్రధాని స్పష్టం చేశారు. తమను నాశనం చేయడం సాధ్యం కాదని, ఎందుకంటే తామంతా ఒక్కటిగా ఉన్నామని తేల్చి చెప్పారు. హమాస్ చేతిలో బందీలుగా ఉన్న వారిని కూడా తాము తప్పక విడిపిస్తామని నెతన్యాహు వివరించారు. ఉత్తరాదిలో ప్రజలను తిరిగి ఇళ్లకు చేరుకునేలా చేస్తామని స్పష్టం చేశారు. ఇజ్రాయిల్ ఖచ్చితంగా యుద్ధంలో విజయం సాధిస్తుందని బెంజమిన్ ధీమా వ్యక్తం చేశారు.
దక్షిణ లెబనాన్లోనూ దాడులు తీవ్రతరమవుతున్నాయి. హిజ్బుల్లా ఫైటర్లను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయిల్ సైనికులు భీకర దాడులు చేస్తున్నారు. హిజ్బుల్లా ఎదురుదాడుల్లో ఇజ్రాయిల్ డిఫెన్స్ ఫోర్స్ ఐడిఎఫ్కు కూడా నష్టం వాటిల్లింది. 2 రోజుల క్రితం జరిగిన దాడుల్లో 8 మంది ఇజ్రాయిల్ సైనికులు మృతి చెందారు. ఇజ్రాయిల్ దళాలను తాము అడ్డుకుంటున్నట్లు హిజ్బుల్లా చెబుతోంది. అంతేకాదు, ఈ దాడుల్లో ఇజ్రాయిల్కు చెందిన 3 యుద్ధ ట్యాంకులు కూడా ధ్వంసమయ్యాయి. అదే సమయంలో భారీగా మిసైళ్లు ఇజ్రాయిల్ వైపు దూసుకొచ్చాయి. ఈ మిసైళ్లను హూతీలు, హిజ్బుల్లా ఉగ్రవాద సంస్థలు ప్రయోగించాయి. మరోవైపు ఇరాన్ విరుచుకుపడింది. ఈ దాడులతో ఇజ్రాయిల్ తీవ్ర నిరుత్సాహానికి గురైంది. నిజానికి ఐడిఎఫ్ రెట్టింపు దళాలను మోహరిస్తోంది. లెబనాన్లోని హిజ్బుల్లా ప్రాంతాలను ప్రజలు ఖాళీ చేయాలని ఇజ్రాయిల్ కోరుతోంది. లెబనాన్ దక్షిణ ప్రాంతంలో సుమారు 76 గ్రామాలను ప్రజలు విడిచి వెళ్లిపోయినట్లు తెలుస్తోంది. తమ ట్రూపులు యాక్షన్లో ఉన్న దృశ్యాలను విడుదల చేసింది. లెబనాన్ విషయంలో వెనక్కు తగ్గే ప్రసక్తే లేదని ఇజ్రాయిల్ స్పష్టం చేస్తోంది. 2 రోజుల క్రితం ఇరాన్ చేసిన దాడితో కలిగిన నష్టాన్ని ఇజ్రాయిల్ అంచనా వేస్తోంది. ఇజ్రాయిల్ ఎయిర్ బేస్పై దాడి జరిగినట్టు తాజాగా శాటిలైట్ చిత్రాలు బయటకు వచ్చాయి. అక్కడ most advanced F-35 stealth fighter జెట్లు ఉన్నట్లు తెలుస్తోంది. నిజానికి ఎయిర్ బేస్ను లక్ష్యంగా 2 రోజుల క్రితమే ఇరాన్ దాడి చేసింది. ఇక్కడ కొంత డ్యామేజ్ని ఇరాన్ సృష్టించింది. ఈ ఎయిర్ బేస్లో ప్రధాన రన్వే ధ్వంసమైంది. అక్కడ భారీ శిథిలాలు పడి ఉన్నాయి. దీన్ని బట్టి చూస్తే ఇజ్రాయిల్ గగనతల రక్షణ వ్యవస్థలను ఇరాన్ తుస్సుమనేలా చేసిందని స్పష్టంగా తెలుస్తోంది. 2 రోజుల క్రితం ఇరాన్ సుమారు 200 మిసైళ్లతో ఇజ్రాయెల్పై దాడి చేసినట్లు ఆర్మీ చీఫ్ తెలిపారు. పౌర ప్రాంతాలపై ఇరాన్ దాడి చేసిందని, పలువురు ప్రజల ప్రాణాలను తీసేందుకు ప్రయత్నించిందని ఆరోపించారు. అదృష్టవశాత్తు ఇరాన్ వద్ద ఉన్న హైక్వాలిటీ రక్షణ వ్యవస్థలు ప్రజల ప్రవర్తనా తీరు కారణంగానే ప్రాణ నష్టం వాటిల్లలేదని హలేవి వెల్లడించారు. డ్యామేజీ స్వల్పంగా జరిగిందని వివరించారు. తాము ఎలా స్పందించాలో, ఇరాన్లోని ఏ ఏ ప్రాంతాలను లక్ష్యంగా చేసుకోవాలో తమకు తెలుసునని ఇజ్రాయెల్ ఆర్మీ చీఫ్ తేల్చి చెప్పారు. తమ ప్రతీకారం దారుణంగా ఉండబోతోందని స్పష్టం చేశారు. ఇరాన్ మిసైళ్ల దాడిపై ప్రతీకారంతో ఇజ్రాయిల్ రగిలిపోతోంది. ఇరాన్పై భీకరమైన ప్రతీకార దాడులకు సిద్ధమవుతోంది. తాజాగా సిరియా రాజధాని డమస్కస్పై ఇజ్రాయిల్ వైమానిక దాడులకు దిగింది. డమస్కస్లో ఇజ్రాయిల్ టార్గెట్ ఏంటి? తాజా నివేదికల ప్రకారం హసన్ జాఫర్ అల్ కసీర్ను ఇజ్రాయిల్ మట్టుపెట్టింది. హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లా అల్లుడే హసన్ జాఫర్ అల్ కసీర్. వారం రోజుల క్రితం హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లాను ఇజ్రాయిల్ అంతం చేసింది. ఇప్పుడు అతడి అల్లుడిని ఇజ్రాయిల్ మట్టుపెట్టింది. హసన్ జాఫర్ను హతమార్చినట్టు అధికారికంగా అటు హిజ్బుల్లా కానీ సిరియా కానీ నిర్ధారించలేదు. ఒకవేళ హసన్ జాఫర్ను ఇజ్రాయిల్ హతమార్చింది నిజమే అయితే ఇది హిజ్బుల్లాకు మరో ఎదురుదెబ్బగానే చెప్పవచ్చు. మరోవైపు ఇరాన్ కొన్ని దౌత్యపరమైన అడుగులు వేస్తోంది. ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెష్కియన్ ఖతార్లో పర్యటించారు. ముస్లిం దేశాల మద్దతును కూడగట్టేందుకు ఇరాన్ అధ్యక్షుడు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. దోహా వేదికగా ఇజ్రాయిల్కు పెజెష్కియన్ మరోసారి వార్నింగ్ ఇచ్చారు. తాము ఇజ్రాయిల్తో యుద్ధానికి ప్రయత్నించలేదని ఇరాన్ అధ్యక్షుడు తేల్చి చెప్పారు. శాంతియుతంగా ఉంటామని హామీ ఇచ్చారు. కానీ తమ అధ్యక్ష ప్రమాణ స్వీకారం సందర్భంగా తెహ్రాన్లో మా అతిథిని ఇజ్రాయిల్ హతమార్చిందని వెల్లడించారు.
తాము శాంతినే కోరుకుంటున్నామని, విభేదిస్తే మాత్రం యుద్ధం తప్పదని ఇరాన్ అధ్యక్షుడు పెజెష్కియన్ హెచ్చరించారు. బయటకు ఇరాన్ గంభీరంగా కనిపించినా లోలోన తెహ్రాన్కు భయం మొదలైంది. ఇరాన్లో భారీగా పలువురిని అరెస్టు చేస్తున్నట్లు తాజా నివేదికలు చెబుతున్నాయి. భద్రతా సంస్థల్లో ఇజ్రాయెల్ చొరబడినట్టు ఇరాన్ నాయకులు భయాందోళనకు గురవుతున్నారు. ఇరాన్లోని పవర్ఫుల్ రెవల్యూషనరీ గార్డుల్లోనూ ఇజ్రాయిల్ నిఘా సిబ్బంది ఉన్నట్టు అనుమానిస్తున్నారు. సో ఇజ్రాయిల్ సీక్రెట్ ఏజెంట్స్ ఏరివేత ప్రక్రియను ఇప్పుడు ఇరాన్ చేపట్టింది. ఉన్నత స్థాయిలోని అధికారుల్లో ఏజెంట్లు ఎవరో గుర్తించే పనిలో పడ్డారు. ఇజ్రాయిల్ నిఘా ఏజెంట్లను ఏరివేయాలని Iran supreme leader Ayatollah Khamenei స్వయంగా ఆదేశాలు జారీ చేశారు. వాస్తవానికి హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లాను ఇజ్రాయెల్ చంపడానికి కొన్ని రోజుల ముందే ఖమేనీ హెచ్చరించినట్టు తెలుస్తోంది. ఇరువురు ఫోన్లో మాట్లాడినట్టు తాజా నివేదికలు చెబుతున్నాయి. వెంటనే లెబనాను వీడి వెళ్లిపోవాలని నస్రల్లాకు ఖమేనీ చెప్పారు. హిజ్బుల్లాలో ఇజ్రాయిల్ వేగులు ఉన్నట్టు తెలిపారు. అతన్ని చంపేందుకు ఇజ్రాయిల్ ప్లాన్ వేసినట్టు నస్రల్లాకు ఖమేనీ చెప్పారట. నస్రల్లాకు ఖమేనీ ఇచ్చిన వార్నింగ్ ఆలస్యమయ్యింది. అప్పటికే నస్రల్లాను మట్టుబెట్టేందుకు ఇజ్రాయిల్ ప్లాన్ సిద్ధం చేసింది. అనుకున్న ప్లాన్ను అమలు చేసింది. ఇప్పుడు ఇరేనియన్ భద్రతా దళాల విషయంలో ఖమేనీకి భయం పట్టుకున్నట్టు నివేదికలు చెబుతున్నాయి. అందులో ఎంతమంది ఏజెంట్లు ఉన్నారోనన్న టెన్షన్ మొదలైంది. హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రల్లాను ఇజ్రాయిల్ హతమార్చడంతో ఖమేనీ కూడా రహస్య ప్రాంతానికి వెళ్లిపోయారు. అక్కడ్నుంచే ఇరాన్ తదుపరి అడుగులను ప్లాన్ చేసే అవకాశమున్నట్లుగా తెలుస్తోంది. ఒకవేళ ఇజ్రాయిల్ ప్రతీకార దాడులకు దిగితే దాన్ని అడ్డుకునేందుకు తెహ్రాన్కు మరిన్ని ఆప్షన్లు అవసరం. దాడులు, ప్రతీకార దాడులతో పశ్చిమాసియా హింసాకాండలో చిక్కుకుపోవడం ఖాయంగా కనిపిస్తోంది.